సంతపేట పోలీస్ స్టేషన్ తరపున N three ప్రేక్షకులకి దీపావళి శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీ అజితా వేజెండ్ల గారి సూచనల మేరకు దీపావళి పండగ సంబంధించిన బాణసంచా ఎవరైనా సరే షాపులు ఏర్పాటు చేసుకోవాలన్నా, విక్రయించాలన్నా, అది నిల్వ చేసుకోవాలన్నా, తయారు చేయాలన్నా ముందుగా సంబంధిత శాఖలైన fire fire department, police department, revenue department యొక్క అనుమతులతోనే, సరైన అనుమతులు పొందితేనే వాటికి సంబంధించి ఏ లైసెన్స్ వస్తే ఆ లైసెన్స్ ప్రకారం అమ్ముకోవటం కానీ, తయారు చేయటం కానీ, నిల్వ ఉంచటం కానీ చేయాలి. అలా కాకుండా నిబంధనలు అతిక్రమించి ఎవరైనా అనుమతి లేకుండా దీపావళికి సంబంధించిన బాణసంచాను తయారు చేయటం, నిల్వ చేయటం, అమ్మటం చేస్తే వాళ్ళ మీద పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకారం చట్ట ప్రకారం కఠిన చర్య తీసుకుంటాం. అలాగే చిన్నపిల్లలను కూడా, మైనర్లను కూడా దీపావళి షాపుల్లో అమ్మేటప్పుడు ఉంచకూడదు. మైనర్లతో అమ్మిస్తే అది కూడా చట్ట ప్రకారం నేరం. కాబట్టి అందరూ దీపావళికి సంబంధించి సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే క్రాకర్ షాపుల దగ్గర ఫైర్ ఎక్స్టెన్షన్లు రెండు, అట్లాగే ఫైర్ పొడి ఇసుక రెండు బకెట్లు, వాటర్ రెండు బకెట్లు పెట్టుకుని ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలతో ఈ దీపావళి బాణసంచాలని విక్రయించడం కానీ అవన్నీ చేయాలి. ఈ పోలీసు వారి సూచనలు పాటించి అందరూ దీపావళి పండుగ జరుపుకోవాలని ఆశిస్తున్నాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.